రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ తనయుడు అనంత్ అంబానీ పెళ్లి ముహూర్తం కుదిరింది. జూలై 12వ తేదీన ముంబైలో రాధికా మర్చెంట్తో అనంత్ వివాహం అంగరంగ వైభవంగా జరగనుంది. ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్లోని జియో వరల్డ్ ప్లాజాలో ఈ సెలబ్రిటీ పెళ్లికి ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే మ్యారేజ్కు హాజరయ్యే సెలబ్రిటీల లిస్టును అంబానీ ఫ్యామిలీ రెడీ చేసింది. అనంత్, రాధికా మర్చెంట్ పెళ్లి వేడుకలకు బాలీవుడ్, టాలీవుడ్, హాలీవుడ్ సెలబ్రిటీలు హాజరు కానున్నారు. అంతేకాకుండా పలువురు పారిశ్రామికవేత్తలు, ఇంటర్నేషనల్ సెలబ్రిటీలు ఇచ్చేయబోతున్నారు. కనీవిని ఎరుగని రీతిలో అంబానీ చిన్న కుమారుడి పెళ్లి వేడుకలు నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. వాస్తవానికి ఈ జంట పెళ్లి వేడుకలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. 13వ తేదీన శుభ్ ఆశీర్వాద్ కార్యక్రమం ఉంటుంది. అంబానీ నివాసంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. జూలై 14వ తేదీన మంగళ ఉత్సవంతో వేడుకలు ముగుస్తాయి. ఈ ఏడాది మార్చిలో ఈ జంట ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ కూడా కలర్ఫుల్గా జరిగాయి. గుజరాత్ జామ్నగర్లో జరిగిన ఈ వేడుకలకు పలువురు సెలబ్రిటీలు హాజరయ్యారు. తాజాగా మరోసారి ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ ప్రారంభమయ్యాయి. 29వ తేదీన ఇటలీలో వేడుకలు ప్రారంభం కాగా ఎల్లుండి స్విట్జర్లాండ్లో ముగియనున్నాయి. 3 రోజుల పాటు జరిగే ఈ వేడుకలు మొత్తం భారీ క్రూయిజ్ షిప్లోనే జరుగుతున్నాయి. ఈ వేడుకలకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖులతో పాటు బాలీవుడ్లోని పెద్ద స్టార్స్ కూడా పాల్గొంటున్నారు. ప్రీ వెడ్డింగ్ వేడుకలకు మొత్తం 300 మంది వివివిఐపీలు హాజరయ్యారు. పెళ్లి వేడుకలు అంతకంటే ఘనంగా నిర్వహించడానికి అంబానీ పరివారం సిద్ధమవుతోంది.